తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్కు ఏర్పాట్లన్నీ దాదాపుగా కంప్లీట్ అయిపోయాయి. ప్రత్యేక బస్సుల్లో ఎన్నికల సామగ్రితో సిబ్బంది పోలింగ్ సెంటర్లకు చేరుకున్నారు. మరి రేపు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉండబోతున్నారు. రేపు ఉదయం మాక్ పోలింగ్ తర్వాత పోలింగ్ ప్రారంభం కాబోతోంది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వర్షం కారణంగా ఎన్నికల ఏర్పాట్లకు కూడా అంతరాయం ఏర్పడింది. ఈదురు గాలులతో కూడిన వర్షం కారణంగా ఎన్నికల సిబ్బంది ఇబ్బందులకు గురయ్యారు. మరికొన్ని ప్రాంతాల్లో వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరి ఈ దేశకు సంబంధించి పూర్తి సమాచారాన్ని వరంగల్ నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల సంరంభం ఎలా ప్రారంభమైంది? మరి రేపు ఉదయం ఆరు గంటల నుంచి మాక్ పోలింగ్ స్టార్ట్ కాబోతోంది కదా. అలాగే కొన్ని చోట్ల మనం చూస్తే వర్షం కారణంగా కొన్ని విధులకైతే ఆటంకం కలిగింది. ఎందుకంటే ఈవీఎంలు కావచ్చు, వీవీప్యాట్లు కావచ్చు, ఇతర సామాగ్రిని తీసుకొని ఎన్నికల కేంద్రాలకు వెళ్లే, పోలింగ్ కేంద్రాలకి వెళ్లే వాళ్ళందరికీ, ఇటు ఉద్యోగులకి, పోలింగ్ సిబ్బందికి చాలా అగచాట్లు తలెత్తుతున్నాయి కదా. ఈ పరిస్థితి ఎలా కనిపిస్తోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో?
ఎస్ అర్చన, మొత్తానికి దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికల కోలాహలం సాగుతుంది. ఇప్పటికే మూడు దశలుగా పూర్తయ్యాయి. నాలుగో దశకు సంబంధించి తొంభై ఆరు పార్లమెంట్ ఎన్ని నియోజకవర్గాలలో ఈ ఎన్నికలు రేపు ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటలకు ముగియనుంది. అయితే గత వారం రోజుల క్రితము ఇక్కడ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఎక్కువ తీవ్రత ఎండలు ఉండడం కారణంగా గంట సేపు కూడా పొడిగించిన పరిస్థితి మనం చూసాం. కానీ ఉన్న పలంగా వాతావరణం మారి అటు ఆంధ్రలో ఈ రోజు బీభత్సమైన వర్షం కురవడం కావచ్చు, ఇటు తెలంగాణలో బీభత్సమైనటువంటి ఎండ తీవ్రత పెరగడం అయితే ఒక విచిత్రమైన వాతావరణ పరిస్థితులలో రేపు పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పోలింగ్ సిబ్బందికి పోలింగ్ మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. అన్ని అసెంబ్లీ కేంద్రాలలో తమ తమ యొక్క సెక్టర్ ఆఫీసర్ కేంద్రాలుగా అటు పీఓలకు, ఓపీఓలకు పోలింగ్ సామాగ్రిని అప్పగించడమే కాకుండా భోజనం అనంతరము ప్రత్యేక వాహనాలలో ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు కూడా చేరుకున్నారు అర్చన. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు మూడు పార్లమెంటుకు సంబంధించినటువంటి ఆ నియోజకవర్గాలలో కేంద్రీకృతమయ్యాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంటు స్థానంలో ఉంటే మహబూబాబాద్ ఎస్టీ పార్లమెంట్ రిజర్వ్డ్ స్థానంలో నాలుగు పార్లమెంటు స్థాన ఐదు నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. జనగామ నియోజకవర్గం అసెంబ్లీ మాత్రం అటు భువనగిరి ఆ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉంది. ఇప్పటికే జయశంకర్ జనగామ జిల్లా కేంద్రంగా అటు స్టేషన్ ఘన్పూర్, ఇటు పాలకుర్తి, జనగామ మూడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ పూర్తయింది. ఇటు వరంగల్ కు సంబంధించి వరంగల్ గ్రెయిన్ మార్కెట్ ఎనుమాములలో నాలుగు ఆ అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ఇటు వరంగల్ ఈస్ట్, వరంగల్ వెస్ట్, వర్ధన్నపేట, పరకాల ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. మిగిలిన నర్సంపేటలో నర్సంపేట డిస్ట్రిబ్యూషన్ సెంటర్, భూపాలపల్లిలో భూపాలపల్లి డిస్ట్రిబ్యూషన్ సెంటర్, ములుగులో ములుగు నియోజకవర్గ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నడుస్తుంది. అదేవిధంగా మహబూబాబాద్ లో మహబూబాబాద్ అసెంబ్లీతో పాటు డోర్నకల్ అసెంబ్లీ రెండు అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ మాత్రం పూర్తిగా ముగిసింది. ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు చేరుకొని సిబ్బంది పోలింగ్ కేంద్రాల వద్ద ఉన్నటువంటి ఆ రూమ్స్ ని చెక్ చేసుకొని ఆ యొక్క వారికి అప్పగించినటువంటి సామాగ్రిని భద్రపరిచే పనులలో నిమగ్నమై ఉన్నారు అర్చన. మొత్తానికైతే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల కోలాహలం అయితే ఆ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు ప్రచార పర్వం ముగిసింది. ఇటు పోలింగ్ ప్రక్రియ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రతా ఏర్పాట్ల మధ్య ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ అయితే పూర్తవుతుంది.
Right right
ఆ అర్చన, ముఖ్యంగా ఇక్కడ పోలింగ్ కేంద్రాలు ఏదైతే డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలకు
okay right right Prashanth right Prashanth right Prashanth మరి ఇక్కడ తెలంగాణలో లోక్సభ ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించి మీరు వివరాలు అందించారు. అలాగే మరి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది పరిస్థితిని వివరించడానికి మన ప్రతినిధి హరీష్ సిద్ధంగా ఉన్నారు. హరీష్, మరి ఇక్కడ మరి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి, పోలింగ్ సిబ్బంది అంతా తమ స్థానాలకు పోలింగ్ స్టేషన్లకు చేరుకున్నారు అని తెలుస్తోంది ఏపీలో. అలాగే వర్ష సూచన కనిపిస్తోంది, అలాగే రేపు కూడా వర్ష సూచన ఉంది అంటున్నారు. కొన్ని చోట్ల ఈదురుగాలతో కూడిన వర్షం కారణంగా పోలింగ్ సిబ్బంది విధులకు చాలా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, వాళ్ళు పోలింగ్ స్టేషన్కు చేరుకోవడానికి అన్నది కూడా తెలుస్తోంది. ఎలా ఉంది?
అర్చన, ప్రస్తుతం వాతావరణం అయితే కొంచెం మేఘావృతంగా ఉంది. అక్కడక్కడ వర్షాలు కూడా పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో వాతావరణం ఒక్కసారిగా మారినటువంటి నేపథ్యంలో ఓటింగ్ శాతం పైన ఇది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. మరోవైపు చూసుకుంటే కనుక పోలింగ్ కేంద్రాలకి సంబంధించినంత వరకు కూడా ఏదైతే పోలింగ్ బ్యాలెట్ బాక్సెస్, పోలింగ్ సంబంధించినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో అదంతా కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నుంచి పోలింగ్ కేంద్రాలకి దాదాపుగా చేరుకుంది. మరికొన్ని మరికొంతసేపట్లో పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అన్నీ కూడా ఖాళీ కాబోతున్నాయి. అక్కడి నుంచి నేరుగా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళబో వెళ్ళబోతున్నాయి. అక్కడ ఈవీఎంలకు సంబంధించినటువంటి భద్రపరిచేటువంటి అంశం, పోలింగ్ కేంద్రాల వారీగా అక్కడ ఇచ్చినటువంటి కోడింగ్ ఆధారంగా ఆయా ప్రాంతాల్లో ఈవీఎంలను ఏర్పాటు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఈవీఎంలు ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ పోలింగ్కి వచ్చేటువంటి సమయంలో ఓటర్లకి అందించాల్సినటువంటి సూచనలు కూడా ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. ప్రత్యేకమైనటువంటి సైన్ బోర్డ్స్ను కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలన్నటువంటి విషయాలను కూడా స్పష్టంగా చెబుతూ ప్రత్యేకమైనటువంటి సైన్ బోర్డ్స్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా పోలింగ్ కేంద్రాలకి ఈవీఎంలు చేరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఒక పోలింగ్కి సంబంధించినటువంటి అంశాలపైన ఎప్పటికప్పుడు ఉత్కంఠగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని గంటల్లో ప్రారంభమయ్యేటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లపైన అధికార యంత్రాంగం నిరంతరం పర్యవేక్షణ చేస్తుంది. సచివాలయంలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈ ఈసీ ప్రత్యేకంగా నిఘాను ఏర్పాటు చేసుకుంది. వెబ్ కెమెరాస్, సీసీ కెమెరాస్ పర్యవేక్షణలో రికార్డింగ్ కెమెరా రికార్డింగ్స్ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఓటర్లు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. గతంతో పోలిస్తే కనుక ఈసారి పూర్తిగా డిజిటల్కి సంబంధించినటువంటి అంశాలు, డిజిటల్కి సంబంధించినటువంటి సామాగ్రి వినియోగం అనేది ఎన్నికల్లో భారీ ఎత్తున పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. అందులో భాగంగానే సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి నిఘా కావచ్చు, వెబ్ కెమెరాలకు సంబంధించినటువంటి లైవ్ బ్రాడ్కాస్టింగ్ కావచ్చు, అదేవిధంగా పోలింగ్ కేంద్రంలో పరిధిలో ఉండేటువంటి సిచ్యువేషన్స్ని పూర్తిగా రికార్డింగ్ చేసేందుకు ప్రత్యేకమైనటువంటి రికార్డింగ్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. దాదాపుగా పిన్ టు పిన్ ఎక్కడి నుంచి పోలింగ్ కేంద్రానికి సంబంధించినంత వరకు ఒక పోలింగ్ కేంద్రంలో రెండు వందల మీటర్ల పరిధిలో ఉండేటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ మొత్తాన్ని కూడా ఎప్పటికప్పుడు నిరంతరం పోలింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లను ఈసీ పర్యవేక్షిస్తుంది. దీంతోపాటు కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆన్లైన్ ద్వారా వీటన్నిటి పరిస్థితులను సమీక్షించేందుకు కూడా ఆ లైవ్ లింక్లను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి లైవ్ లింక్స్తో పాటుగా వెబ్ కెమెరాలకు సంబంధించినటువంటి బ్రాడ్కాస్టింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరు కూడా నిబంధనలను ఉల్లంఘించేటువంటి అవకాశం లేకుండా పూర్తిగా పారదర్శకంగా ఎన్నికలను ప్రశాంతమైనటువంటి వాతావరణం నిర్వహించేటువంటి ప్రక్రియ మనకి కనిపిస్తుంది.
ఓకే రైట్ మరి హరీష్ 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 మరి స్థానిక పోలీసుతో పాటు కేంద్ర బలగాలు ఎన్నెన్ని ప్లాటూన్లు ఇక్కడికి వచ్చి ఉన్నాయి?
ఇప్పుడు
అలాగే మొన్నటికి మొన్న మనం చూసాం, మాచర్లలో ఒక ఇంట్లో బాంబులతో పాటు వేట కొడవళ్ళు వాటన్నింటిని గుర్తించారు. మరి ఇలాంటి చోట్ల ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు హరీష్?
ఖచ్చితంగా వచ్చిన ఇప్పుడు సమస్యాత్మక ప్రాంతాలు, అత్యంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలుగా కూడా కొన్ని పోలింగ్ స్టేషన్స్ని ఇప్పటికే ఎన్నికల సంఘం గుర్తించింది. గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని ఈ ఈ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటివరకు కూడా దాదాపుగా సివిల్ పోలీసులు పోలీసులు యాభై మూడు వేల మంది సివిల్ పోలీసులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులను పర్యవేక్షిస్తుంటే అదనంగా మరో పాతిక వేల మంది వరకు కూడా ప్రత్యేకమైనటువంటి సాయుధ బలగాలు, కేంద్రం నుంచి వచ్చినటువంటి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించినటువంటి నిధులు, నిఘా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విధుల నిర్వహణతో పాటు నిఘా వ్యవస్థ కూడా చాలా కీలకం కాబోతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి అల్లర్లకి అవకాశం లేకుండా ఉండాలంటే నిఘా వ్యవస్థ పూర్తి స్థాయిలో పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి కేంద్ర నిఘా వర్గాలు కూడా ఈ అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాయి. కేంద్ర నుంచి బలగాలు రావడం, కేంద్ర నిఘా వర్గాలు కూడా ఎక్కడికక్కడ పరిస్థితులను పర్యవేక్షించడం, ఇంకోవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇటు పల్నాడు కావచ్చు, అటు రాయలసీమ ప్రాంతంలో జరిగినటువంటి అల్లర్లకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలపైన ఎప్పటికప్పుడు ఈసీకి ఫిర్యాదులు రావడం, ఈసీ నేరుగా ఆయా సంఘటనలకు సంబంధించినటువంటి అంశాలపైన కాన్సన్ట్రేషన్ చేయడం, దానికి సంబంధించినటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవడం, వారిపైన కేసులు నమోదు చేసేటువంటి ప్రక్రియ కూడా కొనసాగినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. ఇప్పుడు వీటితో పాటుగా ఎవరైతే జిల్లా కలెక్టర్స్, జిల్లా ఎస్పీలు ఎవరైతే పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుందో, ఎన్నికల నిర్వహణలో కీలకంగా మారిపోతున్నటువంటి జిల్లా కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారిపైన కూడా వచ్చినటువంటి ఫిర్యాదులను ఆధారంగా చేసుకుని పలువురు జిల్లా కలెక్టర్ల మీద ఇప్పటికే బదిలీ వేటు కూడా వేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వారి స్థానంలో కొత్త వారిని కూడా ఏర్పాటు చేశారు. ఇక భద్రతకు సంబంధించి గొడవలు, ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలు, శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఇప్పటికే నిర్లక్ష్యం వహించారన్నటువంటి ఒక ఫిర్యాదు రావటం, ఫిర్యాదు వచ్చినటువంటి నేపథ్యంలో ఎస్పీల పైన కూడా చర్యలు తీసుకున్నారు. ఏకంగా ఇప్పుడు నిన్న కాక మొన్న డీజీపీ పైన కూడా చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్. అంటే సీరియస్నెస్ ఎలా ఉందంటే కనుక ఏ స్థాయి అధికారి అయినా కావచ్చు, ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, నిబంధనలకు విరుద్ధంగా విమర్శలు క్రియేట్ అయితే మాత్రం వాటిని పూర్తిగా టాలరేట్ చేసేటువంటి అవకాశం ఉండదు, కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి అనేటువంటి ఒక సంకేతాన్ని ఈసీ అధికారులకు పంపించినటువంటి సిచ్యువేషన్ ఉంది.
ఓకే,
అందులో భాగంగానే నేరుగా ఏపీ డీజీపీని ఎన్నికలకు కొద్ది రోజులు, పోలింగ్కి కొద్ది రోజులు ముందు బదిలీ చేయడం కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఇలా భద్రతకు సంబంధించినటువంటి అంశాల్లో మాత్రం ఎక్కడ కూడా రాజీ పడినటువంటి సిచ్యువేషన్.
అయితే ఓకే హరీష్, మరి మన ఓటు వేసేటప్పుడు ఖచ్చితంగా ఓటర్ స్లిప్తో పాటు ఏదో ఒక ఐడి, దాదాపు ఒక ఐదారు రకాలు చెప్తూ ఉంటారు. అది ఇప్పుడైతే ఏమేమి చెప్తున్నారు? ఎప్పట్లాగానే వాటినే కంటిన్యూ చేస్తున్నారా, లేకపోతే ఇంకా కొత్తగా వీటినైనా చేర్చారా? ఎలా ఉంది పరిస్థితి? అలాగే ఓటర్లకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
ఓటింగ్కి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే భారీ ఎత్తున ప్రచారం జరిగింది. ఓటుకు హక్కుకు సంబంధించినటువంటి అంశం, ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ప్రతి ఏటా కూడా ఎన్నికల సంఘం కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, ఎవరికి వారు తమ ప్రయత్నం చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఎన్నికల సంఘం నిర్వహించేటువంటి క్రమంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటు హక్కు పూర్తిగా వినియోగించుకోవడం ఒక ఎత్తు అయితే, ఓటును దుర్వినియోగం కాకుండా చూసేటువంటి బాధ్యత కూడా ఎన్నికల సంఘంకు ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి పూర్తి ఎవిడెన్స్తో, పూర్తి ఆధారాలతో సహా ఎన్నికల సంఘం ప్రత్యేకమైనటువంటి స్లిప్పులను కూడా ఇప్పటికే జారీ చేసింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి పదిహేను రోజులు ముందుగానే ఎన్నికలకు సంబంధించి ఎవరైతే ఓటర్ ఉంటారో ఆ ఓటర్కి సంబంధించినటువంటి స్లిప్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఇప్పటికే వారి ఇళ్లకి స్వయంగా స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగులు తీసుకెళ్లి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. గతంలో అయితే రెండు మూడు రోజుల ముందు, వారం రోజుల ముందు జరిగేటువంటి ప్రక్రియ ఉండేది. అది కూడా కొంతవరకు గందరగోళమైనటువంటి పరిస్థితులకు దారితీసేది. చివరి నిమిషం వరకు కూడా పోలింగ్ జరుగుతున్న సమయంలో కూడా తమకు స్లిప్ అందలేదు, తమకు ఓటు లేదు అన్నటువంటి ఒక ఆందోళనగా చాలాసార్లు వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అయితే ఇప్పుడు మాత్రం అలా కాకుండా ఎవరైతే ఓటర్లు ఉంటారో వాటికి సంబంధించి వారికి సంబంధించినటువంటి వివరాలను ముందుగానే ఆన్లైన్ చేయడం, వారికి సంబంధించినటువంటి ఆధార్ని అథెంటికేట్ చేయడం, ఆధార్ని అథెంటికేట్ అథెంటికేట్ చేయడం ద్వారా దాన్ని ప్రొసీజర్లో భాగంగా ఫోన్ నెంబర్ను కూడా అథెంటికేట్ చేయడం. దీనివల్ల ఏంటంటే ప్రతి ఓటర్కి, ప్రతి ఓటు హక్కు ఉన్నటువంటి వ్యక్తికి స్లిప్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. గతంలో అయితే చిన్న సైజు స్లిప్ ఇచ్చేవారు, కానీ ఇప్పుడు పెద్దగా పెద్ద పెద్ద అక్షరాలతో కనిపించే విధంగా స్లిప్ను కూడా అరిచేతి సైజు ఉన్నటువంటి స్లిప్ను కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో దీని ద్వారా ఏంటంటే కన్ఫ్యూజన్ లేకుండా ఆ ఓటరు ముందుగానే ఆ పోలింగ్ కేంద్రంలో తన ఓటు ఎక్కడుంది, ఏ బూత్కు వెళ్ళాలి, ఏ బూత్కు వెళ్ళి ఎక్కడ ఓటు వెయ్యాలన్న విషయాలు కూడా పూర్తిగా ఎస్ఎంఎస్ల రూపంలో కూడా ఆయా ఓటర్కి వచ్చినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి. అటు స్లిప్పులు రావడం, ఎస్ఎంఎస్ల ద్వారా ఆ ఓటర్ని అవగాహన కల్పించడం, ఓటర్ని అప్రమత్తం చేసేటువంటి ప్రయత్నం జరగడం, ఇదంతా కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నికల సంఘం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసింది. దీంతో పాటు ఇటీవల జరిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి అక్కడ ఓటు వేసినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ ఓటు వేస్తారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్లో ఒకవైపు అక్కడ కూడా పార్లమెంటు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. కొంతవరకు అయితే ఇక్కడ రెండు ఓట్లు అంటే అసెంబ్లీ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఓట్లు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ వేసినటువంటి ఓటు హక్కు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఓటు వేస్తారన్న ఒక ప్రచారం కూడా జరిగినటువంటి నేపథ్యంలో దానిపైన కూడా ఎన్నికల సంఘం చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. అలాంటి డబల్ ఓటింగ్ లేకుండా అక్కడ ఓటు వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఓటు వేసేటువంటి ప్రక్రియ అనేది లేకుండా కూడా ముందస్తుగా ఓటర్లకు స్లిప్పులు ఇవ్వటం, వారి ఫోన్లకి మెసేజ్లు ఇవ్వటం, దాని ద్వారా ఏంటంటే ఎవరైతే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇక్కడ అక్కడ తెలంగాణలో ఓటు వేసి మళ్ళీ ఇక్కడ ఓటు వేసేటువంటి అవకాశం లేకుండా కూడా ప్రత్యేకంగా ఎన్నికల సంఘం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం ద్వారా కూడా ఓటర్లలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితులు, కొంతవరకు కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి పనులు కూడా ముందుగానే ఎన్నికల సంఘం బ్రేక్ వేయడంలో సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ముందస్తుగానే స్లిప్పులు జారీ చేయడం ద్వారా ఆయా పోలింగ్ కేంద్రాల దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ వెళ్ళి ఏ బూత్లో ఓటు వేయాలన్న దాని మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన వచ్చినటువంటి పరిస్థితి అవగాహనకు వచ్చినటువంటి పరిస్థితి. ఇంకోవైపు భద్రతకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే దాదాపు లక్ష ఆరు వేల మంది వరకు కూడా, అంటే సివిల్ పోలీసులతో పాటు కేంద్ర బలగాలతో పాటు ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ క్యాండిడేట్స్తో పాటుగా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులను కూడా ఎన్నికల సంఘం డిప్యూట్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే భారీ ఎత్తున ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు అస అటు అసెంబ్లీ ఇటు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఓటింగ్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. నాలుగు కోట్ల పైచిలుకు ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఓటింగ్ శాతం పెంచడానికి కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఓటర్లు పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఎక్కడికక్కడ రవాణా వ్యవస్థ కూడా పూర్తిగా ప్యాక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రోడ్ల మీద ట్రాఫిక్ కూడా ఏర్పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి విజయవాడ, హైదరాబాద్ చేరుకోవడం, అక్కడి నుంచి తమ సొంత ప్రాంతాలకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడంలో కొంతవరకు రవాణాకు సంబంధించినటువంటి అంశాలు కూడా చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఈక్వేషన్లో చూసుకుంటే కనుక భద్రత అనేది, గందరగోళ పరిస్థితులు, కన్ఫ్యూజన్ అనేది, లేదంటే స్పెక్యులేషన్స్ అనేవి ఎక్కువగా వ్యాపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులకు అసలు పూర్తిగా అవకాశం లేకుండా డిజిటలైజేషన్ ద్వారా ఏదైతే ఓటర్ ఉన్నారో ఆ ఓటర్కి ముందుగానే స్లిప్పులు ఇవ్వడం, ఆయనకి సంబంధించినటువంటి పోలింగ్ బూత్కి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ముందుగానే సెల్ ఫోన్కి మెసేజ్ రావడం, దా దానికి తగ్గట్టుగా గూగుల్కి సంబంధించినటువంటి డ్రైవ్ నుంచి ఆ పోలింగ్ బూత్కి సంబంధించినటువంటి లొకేషన్కి సంబంధించినటువంటి లింక్ ఇవ్వడం. సో ఇది పూర్తిగా ఓటర్ని కన్ఫ్యూజన్ నుంచి దూరం చేస్తుంది, అవగాహన కల్పించేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మాత్రం ఎన్నికల కమిషన్ గతంలో కంటే భిన్నంగా వ్యవహరించింది. పూర్తిగా ఎన్నికల సంఘానికి సంబంధించి ఓటు హక్కు వినియోగించుకునేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయనకి సంబంధించినటువంటి ముందు చూపుతో వ్యవహరించిన పరిస్థితుల్లో ఓటర్ కూడా ముందుగానే వెళ్ళి ఒకరోజు అవసరమైతే ఒకరోజు ముందు వెళ్ళి పోలింగ్ బూత్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసుకోవడం, ఆ పోలింగ్ బూత్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, దాని బూత్కి సంబంధించినటువంటి నెంబర్ అంతా, ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలనేది కూడా చూసుకునేటువంటి స్పష్టమైనటువంటి ఒక టైం కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా ఓటర్లందరూ కూడా అవగాహన పెంచుకోవడం, ఓటు వేయాలన్నటువంటి ఒక ఉత్సాహం రావడం, ఓటు వేయటం ద్వారా తమ ప్రజాస్వామ్యంలో తమ హక్కును కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలన్నటువంటి ఒక అవగాహన, ఒక ఉత్సాహం పెరిగినటువంటి నేపథ్యంలో ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా
ఎస్, అయితే హరీష్ హరీష్ మరి మనం చూసుకుంటే ఇది ఇది మే హరీష్ ఇది మే నెల, ఎండలు చాలా దంచి కొడుతున్న రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మరీ ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఎక్కువగా మార్నింగ్ ఎక్కువ మంది వచ్చి ఓటు వేసే అవకాశాలు, అలాగే ఈవినింగ్ కాస్త లేట్గా వచ్చి ఓటు వేసే అవకాశాలు ఉంటాయి కదా. అయితే ఈవినింగ్ అంటే కొన్ని చోట్ల నాలుగు గంటలకే క్లోజ్ అవుతున్న పరిస్థితి మనకు అక్కడ ఉంది. ఈవినింగ్ ఎన్నింటి వరకు క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి అక్కడ సాధారణంగా ఓటు వినియోగించుకున్న హక్కునైతే ఇచ్చింది?
దాదాపుగా నూట అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. మిగిలిన ఆరు నియోజకవర్గాల్లో అందులో మూడింటిలో మాత్రం కేవలం నాలుగు గంటల వరకు మాత్రమే ఓటింగ్ వేసుకునేటువంటి అవకాశం కల్పించింది. ఎందుకంటే కొంతవరకు మారుమూల ప్రాంతాలుగా ఉంటాయి అవి, అక్కడికి వెళ్ళి రావాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. అక్కడి నుంచి ఈవీఎంస్ని తిరిగి వెనక్కి తీసుకురావాలంటే కనుక కొంతవరకు కూడా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి సమస్య అవుతుంది, చీకటి పడిపోతుంది, నైట్ పడుతుంది, నైట్ అవుతుంది అన్నటువంటి నేపథ్యంలో ముందుగానే పోలింగ్ ముగించడం ద్వారా దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్, ఈవీఎంకి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా భద్రతా బందోబస్తుతో తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో వాటిని క్యారీ చేయడానికి ముందస్తుగా పోలింగ్ని నాలుగు గంటలకే ముగించడం, మరియు మరొక మూడు నియోజకవర్గాల్లో ఐదు గంటల వరకు పోలింగ్కి అనుమతించారు. ఎందుకంటే కొంతవరకు అది సిటీ పరిసర ప్రాంతాలకు ఉంటే ఆ మూడు నియోజకవర్గాలు అక్కడి నుంచి ఈవీఎంస్ని క్యాచ్ చేసి తీసుకురావడం అనేది కూడా కొంతవరకు కూడా సులువుగా ఉండేటువంటి పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో నూట అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో మాత్రం సాయంత్రం ఆరు గంటల వరకు పూర్తి స్థాయిలో పోలింగ్ జరుగుతుంది. మిగిలిన మూడు నియోజకవర్గాల్లో మాత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా మరో మూడు నియోజకవర్గాల్లో ఐదు గంటల వరకు పోలింగ్ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ముందస్తుగా అంచనాలు వేసుకొని అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు, అక్కడ వెళ్ళేటువంటి రూట్ ఏదైతే ఉందో ఆ రూట్లో వచ్చేటువంటి పరిస్థితుల్లో జరిగి గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలను ఆధారంగా చేసుకుని ఎన్నికల సంఘం ముందస్తుగా రూట్ మ్యాప్ని రెడీ చేసింది, షెడ్యూల్ ఖరారు చేసింది. అందులో భాగంగానే టైం గ్యాప్ని కూడా కొంతవరకు తగ్గించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ మొత్తం అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకున్నటువంటి ఎన్నికల సంఘం పూర్తిగా ఆన్లైన్ ద్వారా, వెబ్కాస్టింగ్ ద్వారా ఎక్కడికక్కడ జరుగుతున్నటువంటి పోలింగ్ శాతాన్ని, వచ్చేటువంటి ఓటర్లను అక్కడ పోలింగ్ కేంద్రాల పరిధిలో ఒక్కో పోలింగ్ కేంద్రం పరిధిలో రెండు వందల మీటర్ల రేడియస్లో జరిగేటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా పూర్తిగా ఆన్లైన్ ద్వారా లైవ్లో చూసేందుకు వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేసుకోవడం, పోలింగ్ బూత్లో పోలింగ్ బూత్కి వెళ్ళిన తర్వాత ఆ రూములో జరిగేటువంటి పరిస్థితులన్నీ కూడా ఒకవైపు పార్లమెంట్కి సంబంధించినటువంటి ఏజెంట్లు ఉంటారు, వారి పక్కన అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏజెంట్స్ ఉంటారు, పోలింగ్ ఆఫీసర్ ఉంటారు, ఇతర స్టాఫ్ ఉంటారు.
Yes, right
వాళ్ళందరికీ సంబంధించినటువంటి కదలికలతో పాటు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కదలికలన్నింటినీ కూడా పరిశీలించి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసేటువంటి క్రమంలో ఈ వెబ్కాస్టింగ్ ద్వారా ఏర్పాట్లను కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే పూర్తిగా ఈవీఎంలు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ కేంద్రాలకు వెళ్తాయి.
right
ఈ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అర్చన.
రైట్.